హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పోవాలా? గౌనవరపల్లి శ్రీరామప్పన్న గారు. మొన్న 5,000 రూపాయలు ఇచ్చింది. ఈ రోజు 10,000 రూపాయలు నేను అందజేస్తానప్పా, నాకు ఏదో ఇబ్బంది ఉంది, పోవాల్సి వస్తుంది, నేను పోవాలి. అందరూ దయచేసి మన సంఘం తరఫున మనం సన్మానం.
పూలహారము.
ఎవరు బయట పోకూడదప్ప, దయచేసి అందరూ లోపల ఉండాలి, భోంచేసుకొని పోవాలి ప్రతి ఒక్కరు. ఎవరు అయిపోయింది.
గంగాధర్ గారు దేవి స్వామిని పూలమాలతో అలంకరిస్తున్నారు.
మన నాయీబ్రాహ్మణులందరూ మేము సన్మానించలేదు అనుకోవద్దు, లేదు, చాలా లేదు,
దేవి స్వామికి ఇప్పుడు దేవి స్వామికి బాబు గారు క్యాషియర్, నాయీబ్రాహ్మణ సంక్షేమ సంఘం. స్వామితో శాలువతో సన్మానిస్తున్నారు. దేవి స్వామికి త్యాగరాజు గారు పూలమాలతో సన్మానిస్తున్నారు. దేవి స్వామికి పూలమాలతో సన్మానిస్తున్నారు. దయచేసి వెళ్ళిపోవద్దప్పా.
ప్రతి ఒక్కరు. ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు మనకి 20,000 ఇచ్చిన వాళ్ళకు, 5,000 ఇచ్చిన వాళ్ళకు చందాలు.
వడ్డించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే పూలమాలతో సత్కరిస్తున్నారు. స్వామికి పూలమాలతో సన్మానం చేస్తున్నారు. పూలమాల అలంకరిస్తున్నారు.
ఆదిలక్ష్మి.
స్వామికి శాలువతో సన్మానం చేసి పూలమాలతో అలంకరిస్తున్నారు.
ఈ శివాలయ కమిటీ భవనమునకు
సన్మానిస్తున్నారు.
నాగరాజన్న.
లేదు, పద్మావతి, ఈ పక్కరమ్మా, ఈ పక్కర. నాగభూషణ.
వారి
శాలువతో దేవి స్వామికి సన్మానిస్తున్నారు. పూలమాల అలంకరిస్తున్నారు.
మగవారికే కాదు, ఆడవారికి కూడా గౌరవప్రదమైన శుభప్రదమైన కళ్యాణం ఈ కళ్యాణ మండపంలో అన్నీ ఉంటాయి. దయచేసి ఈ కళ్యాణ మండపం తోడ్పడిన వారందరికీ కూడా.
ఒక 10 నిమిషాలు ధ్యానం చేసేది. ఆమె భగవంతుని స్మరించేది. ఎప్పుడు చూసినా ఆమె నామస్మరణతో చేసి ఆమె మళ్ళీ పాఠాలు చెప్పేది. అంటే ఒక క్రమశిక్షణ. ఉదయం నుంచి 4 గంటల వరకు ఆమె వెళ్ళిపోయేంత వరకు స్కూల్లో నుంచి ఒక క్రమశిక్షణతో పాఠాలు చెప్పి నేర్పే వ్యక్తి. ఆమె ఎందుకు స్మరిస్తున్నానంటే, ఈరోజు నాకు తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ నిజమైన గురువు అంటే ఆమె అని నేను మళ్ళీ కూడా స్మరిస్తున్నా. ఆమె స్వర్గస్థురాలైంది. కానీ ఆమె కొడుకులు వాళ్ళు కూడా ఇక్కడ మన దగ్గరకు వచ్చారు. వాళ్ళు కూడా ఈ యొక్క నాయి బ్రాహ్మణుల సంఘం కోసం ఎంతో కృషి చేసేవాళ్ళు. ఇది ఎందుకంటే మనం డెవలప్మెంట్ కావాలా, మనం ఇలాగే ఉండకూడదు. ఎందుకోసం అంటే మనము తర్వాత 10 మందికి మనము అవకాశం చేయాలి. మనం ఇలాగే ఉంటే ఇలాగే ఉంటాం. కానీ ఎన్ని కులాల వాళ్ళు వెళ్ళినా కూడా మనతో స్పందిస్తూ ఆ విధంగా ఉన్నారంటే ఈ స్థాయికి కూడా ఆ అమ్మవారి సంకల్పం వల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. కానీ నేను రావడం కాదు గొప్ప, నాలాగా 100 మంది మనకు కావాలి. మన కులం నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒక స్థాయికి ఎదగాలి. ఈరోజు ఒక డీలర్ పోస్ట్ మన గోరంట్లలో ఒకరికి మన వాళ్ళకు త్యాగరాజు గారికి వచ్చింది. ఆ రోజు వచ్చిన వెంటనే ఎంతో ఆనందపడినా. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నారనేది కాదు ముఖ్యం, మనం ఏం సాధిస్తున్నాం అనేది ముఖ్యం. వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకంగా వందనాలు చెప్తున్నా. ఎందుకోసమంటే ఏదో దాంట్లో సాధించాలి. కానీ వాయిద్యకారులు ఉంటారు, కానీ ఒకరికొకరు అనుసంధానం లేకుండా పోతుంటాయి. అంటే ఎందుకంటే డబ్బు అనేది వస్తుంది పోతుంది, కానీ మన కులం, మన వ్యవస్థ, మన పిల్లలు మన క్రమశిక్షణ విధానంతో పెంచి వాళ్ళ ఒక విధానంలో తీసుకొస్తారని మీ అందరినీ నేను పేరు పేరున కోరుకుంటున్నా. ఎందుకోసమంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ కమిటీ హాల్ ఎంతో కష్టపడుతున్నారు. దీనికి కూడా నేను మొదట బీజం నుంచి అనేక సూచనలు కూడా, అంటే మమ్మ ఇలా వెళ్ళాలి, ఇలా చేయాలి, ఈ ట్రస్ట్ అంటే ఏంటి, ఇవన్నీ ఒక మార్గంతో చెప్తూ ఉన్నా. కాకపోతే నేనేం చెప్పేది, వాళ్ళకంటే చిన్న వయసే, మీ అందరికంటే చిన్న వయసే, కానీ అది దైవ అనుగ్రహంతో నడుస్తాను తప్ప నాకేమీ వేరే ఏమీ లేదు. ఈ రోజు కూడా డాక్టరేట్ రావడం అనేది నా అదృష్టమే అనుకున్నా. కాకపోతే దేవాలయాల పూజారులు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది మహనీయులు కూడా ఉన్నారు. కానీ ఒక గ్రామ వికాస్ అనే ఆర్ఎస్ఎస్ సంస్థలో నేను కూడా పని చేస్తున్నా. అంటే విశ్వ హిందూ పనిలో చేస్తాను, గ్రామ వికాస్లో పనిచేస్తున్నా, ఇంకోటి మన ట్రస్ట్ ఆధ్వర్యం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నా. అంటే ఇది చిన్నప్పుడు నుంచి నేను ఇంటర్మీడియట్ అయ్యేంత వరకు కూడా నేను ఎన్నో బాధలు పడినాను. కానీ మా యొక్క కుటుంబాన్ని, మన యొక్క గ్రామాన్ని మార్చాలి, ఏదో ఒక విధానంలో అందరినీ ఒక తాటి మీద తేవాలనే ఒక ఆలోచన నాకు చిన్న వయసులోనే కల్పించింది. కానీ దీనికి తగ్గట్టుగా మా యొక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. ఈ కులం అనేది కాదు, ప్రతి కులం కూడా నేనంటే ఒక గౌరవంగా సహకరిస్తున్నారు. వాళ్ళకు కూడా మా యొక్క గ్రామంలో పేరు పేరున, ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ధనంజయ సారు ఒక 10 సంవత్సరాల నుంచి కూడా నాకు చాలా సహకరించాడు. దేవాలయంలో కూడా అనేక కార్యక్రమాలకు కూడా సహకరించారు. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ మధ్య మనకు రామ్మోహన్ రెడ్డి గారు, నేను చెప్పకూడదు, ఎందుకంటే ఆయన నాకు మనస్ఫూర్తిగా ఎక్కడ వెళ్ళాలన్నా ఆయన నా వెంట రావడము, నెక్స్ట్ గుళ్ళో ఇంకా భార్యాభర్త వాళ్ళు 24 గంటలు సేవలో ఉండడం కూడా వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మనకు ఏ వాయిద్యం అక్కడ ఉండాలన్నా కూడా, అంటే గుళ్ళో నేను చెప్పే పని లేదు, నాకంటే ముందుగా మన నాగభూషణ గారు పలానా రోజు పలానాది ఉంది వచ్చేస్తా నేను అనేట్లుగా నేను చెప్పకనే మన మల్లాపల్లి శివాను, మన నాగభూషణ గారు నేను చెప్పే పని లేదు, ఏది ప్రోగ్రామ్ ఉంది ఈ రోజు అనే పని లేకుండా వాళ్ళు వచ్చేసి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ వెళ్తున్నారు. కానీ నేను ఏమి ఇస్తున్నానా ఏమి ఇవ్వలేదని కూడా వాళ్ళు అడగడం లేదు. స్వామి ఇది మనది అని, మన గుడి మనది అంటారు. దానికి నేను వాళ్ళ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏమి ఇస్తారని ఆశించడం లేదు, మనది అంటే అప్పటికేమనిపిస్తుంది అంటే నా వాడు అనే ఒక భావంతో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ఎంఆర్ రామాంజనేయులు గారు కానీ, మన పుల్లాయప్ప గారు కానీ, మన గంగాధర్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఏ కార్యక్రమం వచ్చినా కూడా మన గుమ్మేగారిపల్లిలో వీళ్ళందరూ నాకు సహకరిస్తున్నారు. అంటే భజన కార్యక్రమం జరిగినా కానీ, మన యొక్క వాయిద్య సమస్య వచ్చినా కానీ, అలాంటప్పుడు దేవీస్వామికి ఇబ్బంది పెట్టకూడదు అంటే ఒక ఉగాది రోజు మన చుట్టుపక్కల గ్రామాలలో ఇట్లా పుట్టపర్తి నుంచి, బీడిపల్లి నుంచి వీళ్ళందరూ అంటే ఎంత అలిపు ఉన్నా కూడా ఆ ఉగాది రోజు 30-40 మంది పైపల్లి, పెడవల్లి ఇవన్నీ అంటే ఒక 30-40 మంది, 10 మంది చాలంటే వద్దొద్దు 20 మంది రాని అంటాడు. కానీ ఆ డబ్బులు ఎంత ఇస్తాను, డబ్బులు ఎంతో, డబ్బులకంత ఆలోచన వద్దు, నీకెందుకు వెలుగుని బాగా జరగాల అంటే ఈ రోజు వరకు 15 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు అద్భుతంగా జరిగిన ఉత్సవాలంటే గుమ్మేగారిపల్లిలో మారెమ్మ దేవాలయం ఉత్సవమే. ఇప్పుడు కూడా గుమ్మేగారిపల్లిలో ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ మారెమ్మ దేవాలయం నుంచి కార్యక్రమం చేసే కార్యక్రమాలే విజయవంతం అవుతున్నాయని కూడా ఆశిస్తున్నాం. అంటే అన్ని కాకూడదని కాదు, ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు చేసుకున్నట్టుగా మనం కలిసి చేద్దామని మీ అందరితోనూ మనవి కోరుకుంటున్నా. నేను చేయాలా, ఒక వ్యవస్థని ఇంకా మంచిగా తీసుకెళ్ళాలా అన్న ఒక ఆలోచనతో నేను ఈరోజు మీ ముందర, అందరి ముందర 1,00,116 నేను ఈ కమిటీ హాల్కు మా అమ్మ సుబ్బమ్మ గణపతి పేర్ల మీదుగా నేను ప్రకటిస్తూ, వాళ్ళు ఇంకా మంచి ఇది కావాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకొని మన పిల్లలు కానీ, మన వ్యవస్థ కానీ, మన జీవన విధానం కానీ మనందరం కలిసిమెలిసి చేస్తారని మీ అందరూ నేను ఆశిస్తున్నాను.